నలుగురు కొడుకులు ఉన్న తల్లి అనాథ అయింది. ఈ ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలగనూరులో జరిగింది. ఒక చిన్న గుడిసెలో తల్లిని ఉంచి కొడుకులు పట్టించుకోవటం లేదు అని, తినడానికి అన్నం కూడా పెట్టడం లేదు అని బాధపడుతుంది. ఆకలి బాధతో ఆ తల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఆమె ఆవేదనను విన్న ఎస్ఐ ఆమెకు న్యాయం జరిగేలా చూస్తా అని హామీ ఇచ్చారు.
కూర్చోబెట్టాలమ్మా నాకు కొడుకు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు బువ్వ పెట్టాక
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేరా?
బువ్వ లేదు, బజారు వంట పడతారు నొక్కుతాను.
ఇప్పుడు మరి ఎక్కడ నువ్వు?
ఊళ్ళో ఎవరు ఉన్న
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు బుక్క పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పనట్టు చెప్పు మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు బువ్వ పెట్టక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండు ఇచ్చిన, నలుగురికి ఇండు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు పొమ్మన్నాడు. పొమ్మంటే నేను వచ్చిన.